తిరుగుతారు కానీ గుడి చుట్టూ తిరగరుగా. కాబట్టి ఇప్పటికీ ఆ అమ్మాయి, అతను, ఆ పంతులు గారే గుడిలో ఉన్నారు. పంతులు గారు ఆమె పేరు, గోత్రం అడుగుతుంటే చెవులు రిక్కించాడు. మధురిమ అంది ఆమె. మధురిమ, మధు అని మనసులో మననం చేసుకున్నాడు అతడు. ఈలోపు ఆ అమ్మాయి పూజ అవ్వటం, పంతులు గారి ఆశీర్వాదం తీసుకోవటం కూడా చేసింది. ఆమె అభీష్టం తెలుసుకున్న ఆయన, అమ్మా నువ్విలానే ప్రతివారం చేస్తే దోషాలు పోయి త్వరగా పెళ్ళవుతుంది తల్లి అని అభయం ఇచ్చాడు. నిజమా పంతులు గారు? నిజంగా దోషాలు పోయి నాకు పెళ్ళి అవుతుందా అండి అని అమాయకంగా అడిగింది మధురిమ. అవుతుంది తల్లి. మరేమో మా ఊరిలో నేను నష్టజాతకురాలిని అంత త్వరగా అవ్వదన్నారండి మరి అని మరింత అమాయకంగా అడిగింది. ఆమె మాటలకి మండపంలో కూర్చున్న అతను బయటకే గట్టిగా నవ్వేశాడు. పంతులు గారు అతడి కేసి ఎర్రబడి చూస్తూ, ఏందయ్యా రెండు గంటలుగా చూస్తున్నా, కూర్చున్న చోట నుండి కదలవు, కళ్ళు దేవుడిపై నిలపవు, మరెందుకు వచ్చావు అని గదమాయించాడు. సారీ పంతులు గారు అని లేచి గుడి బయటకి వచ్చేశాడు. కానీ అక్కడ నుండి కదలలేదు. ఆమె అందల సవ్వడి అతని గుండెల్లో సడిని హెచ్చేలా చేస్తుంటే చిరునవ్వులు నవ్వుకున్నాడు. ఆమె రావటం, చెప్పులు ఏం లేకుండా రోడ్డుపై నడవటం చేసింది. విస్తుపోయి చూస్తూ హేయ్ హేయ్ మిస్ అని వెనక్కి వెళ్ళాడు అతను. చరుక్కున వెనక్కి తిరిగి నన్ను పిలిచారా అండి అని అడిగింది. ఆ అవును. ఆడవాళ్ళకి అందులోనూ పరిచయం లేని వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకుండా పిలవరనుకుంటా అండి అని ఘాటుగా సమాధానం చెప్పి వెళ్ళిపోతుంటే, ఆ ఓకే మేడం మిమ్మల్నే అని మళ్ళీ పిలిచాడు. ఏంటండి అని చురుగ్గా వెనక్కి తిరిగింది. నువ్వు సారీ, మీరు చాలా కొత్తగా ఉన్నారు హూ అని కళ్ళెత్తి చూసింది ఆమె. అంటే ఇంత చలిలో ఇలాంటి పూజలు, మీలాంటి అమ్మాయి ఈ ఏజ్లో చాలా కొత్తగా అనిపించింది. I mean బాగుంది. ఇంతకీ ఇవన్నీ ఎందుకు అని ఆతురత చూపాడు అతను. అవన్నీ మీకు అనవసరం అని గిర్రున తిరిగి ముందుకు అడుగులు వేసింది మధు. ఫ్రెండ్స్ అవుదామా మధు? నా నేమ్ ఆదిత్య. ఆది అని అరిచి చెప్పాడు. విన్నా విననట్లే నడుస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని జపిస్తుంది. ఆమె నామజపం ఆగేలా మధు అని గట్టిగా అరిచాడు. అదిరిపడి చుట్టూ చూసుకుంటూ వెనక్కి తిరిగింది. ఆదిత్య రోడ్డుపై పడు పడుండటం చూసి పూజ బుట్ట వదిలేసి అతని వైపు పరుగులు పెట్టింది. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీని నెక్స్ట్ పార్ట్ కోసం నెక్స్ట్ వీడియోలో వస్తుంది. Please watch this story friends. ఇలాంటి మంచి కథలు మన ఛానల్లో వస్తుంటాయి. ప్లీజ్ లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends. Bye.